Welcome to news focus. నేను మీ స్వా. నేను ఎమ్మెల్యే కాకముందు పలాసలో ఏమున్నాయని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సూటిగా ప్రశ్నించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం శనివారం పలాస మున్సిపాలిటీలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పాల్గొన్నారు. పలువురు మున్సిపాలిటీ వైసీపీ నేతల ప్రసంగ అనంతరం సీదిరి మాట్లాడుతూ నేను రాకముందు పలాసలో ఏముందని ప్రశ్నించారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న పరిస్థితిలో ఉన్న పలాసలో ఓ 200 పడకల కిడ్నీ ఆసుపత్రి నుండి 700 కోట్ల త్రాగునీటి పధకం వరకు వచ్చింది మన హయాంలోనే. ఆఖరికి డివిజనల్ చేసిన ఘనత కూడా మనదే, కానీ మీరు చెప్పుకోవడానికి ఏముంది అని ప్రశ్నించారు. కార్యక్రమానికి క్యాడర్, పుర ప్రజలు భారీగా పాల్గొన్నారు.
అందరూ కూడా చాలా సంతోషమైన సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాము. లేకపోతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం గురించి మనం ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే అందరూ చెప్పారు, మనం చంద్రబాబు చెప్పే మోసాల్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి, చంద్రబాబు చేస్తున్నటువంటి అకృత్యాల్ని ప్రజలకు తెలియజేయాలి, ప్రజల్ని చైతన్యం చేయాలా, తద్వారా ప్రజల్లో మార్పు తీసుకొని రావాలి అని అందరూ కూడా చెప్పారు. అదే నేటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఎలా చైతన్యం చేయటం అన్నటువంటి దానికోసం ఒక 2 విషయాలు నేను మాట్లాడతాను. ముందుగా సంవత్సర కాలం పూర్తయిన వెంటనే చంద్రబాబు చెప్పినటువంటి మాట మన అందరం విన్నాం. ఆ రోజు మొన్న జూన్ 12వ తేదీన సుపరిపాలన మొదటడుగని ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మాట్లాడుతూ సూపర్ 6 అమలు చేసేసాం. చేశాడా? చేశాడా? నువ్వు పొరపాటుగా నా మాట అన్నావు అనుకో, ఏంటది పొరపాటు నువ్వు ఎక్కడ సూపర్ 6 అమలు చేశారని అనేసావు అనుకో, నువ్వు ఏమన్నాడు? నాలుగు మందం అన్నమాట. నాలుగు మందం అన్న మాట అంటే మనం మరి అదే సందర్భంగా ఇంటింటికి తెలుగుదేశం ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. ఆ కార్యక్రమంలో వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళమని చెప్పిండు. ఇది మా నారాయణ నాయుడు జర్నలిస్టు ఉత్సాహవంతులు ఆ రోజు అడిగాడు చంద్రబాబు నాయుడు, అయ్యా మీరు సూపర్ 6 ఇచ్చేసారు అంటున్నారు, మరి ఇక్కడ చూస్తే పెన్షన్ తప్ప ఏం కనబడడం లేదు, ఇంటింటికి వెళ్ళండి అని మీరు చెప్తున్నారు, మరి ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే మరి ఏంటి అనుకుని అంటే వెంటనే చంద్రబాబు అన్నాడు, ఎవరైనా సరే ప్రశ్నిస్తే మాత్రం చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పి నేరుగా ఒక ముఖ్యమంత్రి స్థాయి హెచ్చరించడం నాకు తెలిసి దేశ చరిత్రలోనే ఇంత దౌర్భాగ్యం మరొకటి ఉండదని సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాము. ఎక్కడైనా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ప్రజల్ని బెదిరించడం మనం చూసామా? చూసామా మనం?
ముఖ్యమంత్రి బెదిరిస్తే మరి సామాన్యులు ఏమైపోతారు? ఒక్కడు నోరు తెరడం మరి, ఒక్కడు నోరు తెరవరు. మరి పొరపాటున ఎవరైనా నోరు తెరిచారనుకో ఏం జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. గ్రామ స్థాయిలోనేమో కార్యకర్తలు వెళ్ళి బెదిరిస్తున్నారు, ఇదిగో నీకు పెన్షన్ కట్, నీకు ration cut, cut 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 cut, అన్నీ కట్ కట్ చేస్తామని బెదిరించేస్తా ఉన్నారు. పోనీ ఎవరైనా మన కార్యకర్తలు అంటే నోరు తెరిచారనుకోండి, ఇది ఇంకొక స్టైల్, కేసులు పెట్టేస్తున్నారు దీని మీద కేసులు, అక్రమ కేసులు. ఇల్లు మా బమ్మిడి దుర్యోధన ఉన్నాడు పైన, డిస్ట్రిక్ట్ స్పోక్స్ పర్సన్, ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ సంబరాలకి అందరు కూడాను డ్యాన్స్ బేబీ డ్యాన్స్ లేకపోతే అవన్నీ ఇవన్నీ ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకుంటారా లేదా? ఒకవేళ అక్కడ ఏదైనా అబ్సీన్ మెటీరియల్ అంటే ఏదైనా అశ్లీలంగా ఉన్నాయనుకోండి, పోలీసులు ఎలవ్ చేయటం లేదు, లేదు ఎవడో బలమైన తెలుగుదేశం పార్టీ నాయకుడు అయితే రికార్డింగ్ డ్యాన్సులు కూడా వేసేస్తున్నారు. ఏం జరుగుతుంది? లేదు నచ్చలేదంటే ఆపేస్తున్నారు, అంతవరకు ఓకే. వీళ్ళు మా బమ్మిడి దుర్యోధన ఊళ్ళో నంద్యాల ఉత్సవాలకి ఏదో ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు. అది మామూలు సాధారణ డ్యాన్స్ ప్రోగ్రామే, అలా బుల్లెట్ బండి ఎక్కువ వస్తావా ఇలాంటి పాటలు డ్యాన్స్ అన్నమాట. డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆపించేయడం ఒక ఎత్తు అయితే, నువ్వు డ్యాన్స్ ప్రోగ్రామ్ బుక్ చేస్తావా అనుకుని చెప్పి ఆయన మీద కేసు. కేవలం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి కేసు దాన్ని చూసారా? ఇలా మా తేడి గారు ఉన్నారు, ఆ లైన్లో అన్ని షాపులు ఉంటాయి, అన్ని షాపుల ఎదురుగా కూడాను పార్కింగ్ చేస్తుంటారు, లేకపోతే బళ్ళు ఇంకోటి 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 ఉంటాయి. ఆ షాప్ ఎదురు ఎవరైనా సైకిల్ బండి పెట్టాడు అనుకో, దానికి ఫైన్ వేస్తారు. లేకపోతే మీరు ఎందుకు సైకిల్ పెట్టారు, మీకు తాళం వేసేస్తా షాప్ అని చెప్పి రేటు బెదిరిస్తారు. అయిపోయి ముడుకులు మనకు తెలియదు అంతే. ఏ రోజైతే ఆ మాట చెప్పాడో మనకు తెలియకుండా సగం మన ముడుకులు కట్ అయిపోయినట్టు. అది ఇవ్వడం సాధ్యపడదు అసలు. 1,80,00,000 మంది ఉంటారు సుమారుగా ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో మహిళలు 1,80,00,000 మంది ఉంటారు. వాళ్ళందరికీ సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున ఇవ్వాలి అంటే 32,000 కోట్లు అవుతాయి సంవత్సరానికి. ఎవరు ఇవ్వగలరు? ఎవరైనా ఇవ్వగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి గారికి అబద్ధం చెప్పడం చేత అవుతుంది కాబట్టి దాని జోలికి వెళ్ళలేదు. మరి మహిళలేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, విశ్వాసంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా రుణమాఫీ అంటే వైఎస్ఆర్ ఆసరా చెప్తారు అన్నటువంటి నమ్మకంతో ప్రతి మహిళ కూడా 2023 డిసెంబర్ నాటికే లక్ష లక్షల అప్పులు తెచ్చేసుకున్నారు.
మనం అప్పులు తీర్చి మళ్ళీ ఆ పథకాన్ని కొనసాగించే అవకాశం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా లేదు కాబట్టి మనం చెప్పలేదు. మరి మహిళలు నెల నెల 7,000 8,000 బ్యాంకులు కట్టే పరిస్థితుల్లో ఎలా కట్టాలన్న ఆలోచనతో ఆయన చెప్పాడు, అబద్ధం చెప్పాడు. 50 సంవత్సరాలు పెన్షన్ అన్నాడు, 18 సంవత్సరాలు దాటితే 1,500 అన్నాడు అనేసి నెలకి 7,000 8,000 వస్తుందని ఓట్లు వేస్తారు. మనకు తెలియకుండా సైలెంట్గా మాట చెప్పారు. తప్పు చేసినటువంటి అధికారుల కోసమే సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొని వస్తాము అని. ఇదే పాయింట్, ఇదే పాయింట్. ఒకడు వార్త రాసి ఒకడు న్యూస్ కవర్ చేస్తే సంబంధం లేకుండా కేవలం కక్షల కోసం, బలప్రయోగం చేయడం కోసం, అణిచివేయడం కోసం, గొంతు నొక్కేయడం కోసం ఇద్దరు వ్యక్తుల మీద అట్రాసిటీ కేసు పెట్టించి ఒక 3 నెలలు 6 నెలలు తిప్పారు. అంటే ఎలా ఉన్నాయి పరిస్థితులు చూడండి. ఇలా చెప్పుకుంటూ పోతే నియోజకవర్గంలో సుమారుగా 40-50 ఉదంతాలు ఉన్నాయి. మొన్న చూసే మనం చిన్నబాడు 3-4 రోజుల క్రితం అక్కడ గొడవ ఏంటంటే నాకు అర్థం కాదు, వాళ్ళు ఎవరి మీద కేసులు కడతారు? ఆడొచ్చాడు సుబ్బారావు కూడా వచ్చాడు ఇక్కడ. అదేదో అక్కడేదో అమ్మవారు సంబరాలు అవుతుంటే అక్కడ ఇద్దరు కుర్రోళ్ళు దెబ్బలాడుకున్నారు, తోసుకున్నారు, తిట్టుకున్నారు, ఏదో జరుగుతాయి అక్కడ. అమ్మవారి సంబరాల దగ్గర అంటే కుర్రోళ్ళు ఎలా ఉంటారో మీకు అందరికి తెలుసు, అవునా కదా? అమ్మవారి సంబరాల దగ్గర కుర్రోళ్ళు ఉన్నటువంటి రూపుకి అమ్మ అన్నామంటే నీ అమ్మ అన్నావా అన్నట్టు వినిపిస్తారు అక్కడ. ఇదే పాయింట్. ఇది ఆటోమేటిక్ గొడవలు జరుగుతాయి, అవునా? ఆ గొడవకేమో గ్రామ పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద కూడా ఏకంగా 307 కేసులే, అంటే హత్యాయత్నం కేసు. ఎందుకంటే దౌర్జన్యం దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా ఏంటి? అంత భయం లేకపోవడం, అంత భయం లేకపోవడం ఏంటి? ఇలాంటి చేయటం వల్ల గ్రామాల్లో గొడవలు పెరుగుతాయా తగ్గుతాయా? పెరుగుతాయా తగ్గుతాయా? అంటే గ్రామాల్లో అశాంతి కారణం ఎవరు? ఇక్కడ పోలీసులు, వాళ్ళు ఆడిస్తుంది వెనుకున్నటువంటి ఆ నాయకులు. ఖచ్చితంగా ఆడుతున్న పోలీసులు సమాధానం చెప్పి తీరుతారు, ఆడిస్తున్నటువంటి వాళ్ళు కూడా సమాధానం చెప్పి తీరుతారని సందర్భంగా మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ స్టిక్కర్ ఉన్నటువంటి వెహికల్ అయితే మరి పోలీసులు పట్టుకోరు, రెవెన్యూలు పట్టుకోరు. ఎందుకంటే అది దానికి అధికారికి ముద్ర వేస్తున్నారు వసూలు కోసం అని చెప్పేసిన ఈ ఫాస్ట్ ట్యాగ్ లాంటిది ఈ లారీలకి ట్రాక్టర్లకి వేసినటువంటి ఘనత ఈ నియోజకవర్గ నాయకులు కానీ ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం.
మనం కానీ గట్టిగా నిలబడకపోతే మరి నియోజకవర్గంలో మట్టి కోసం, గ్రావెల్ కోసం యుద్ధాలు జరిగేటటువంటి స్థితికి వెళ్ళిపోయే పరిస్థితి ఉందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఏమున్నాయి మౌలిక వసతులు నేను అడుగుతున్నాను, ఏదో గొప్ప చెప్పుకోవడం మనకు కాదు, కానీ అసలు ఏమున్నాయి? పలాస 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 అంటా ఉంటాం మనం, పేరు గొప్ప ఊరు దిబ్బ. ఈ పలాసాని రెవెన్యూ హెడ్ క్వార్టర్స్ చేసినటువంటి ఘనత మనది అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తున్నాం. మన నియోజకవర్గంలో 3 మండలాలు ఒక మున్సిపాలిటీ ఉంటే, మున్సిపాలిటీ రూరల్ మండలం కలిపి ఒక కాశీబుగ్గ సర్కిల్ ఆఫీస్, మందస సోంపేట కలిపి ఒక పోలీస్ సర్కిల్, వజ్రపుకొత్తూరు నందిగామ మండలం కలిపి ఒక పోలీస్ సర్కిల్. ఇది మన దౌర్భాగ్యం. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మందస 307 కేసులు పెట్టేసి కోర్టు తీసుకుని వెళ్ళారు. నిజంగా మన పలాస జడ్జి గారికి మనందరం కూడా ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య మనం అభినందనలు తెలియజేయాలి. చాలా స్పష్టంగా అడిగారు, మనం వెళ్ళం కదా, చెప్తున్నాను లాయర్, జరిగిన గొడవ ఏంటి, నువ్వు పెట్టిన సెక్షన్లు ఏంటి, సంబంధం ఉందా అని మందలించి సెక్షన్లు ఆల్టర్ చేసి సెల్ఫ్ బౌండ్ కింద రిలీజ్ చేయించి పంపించారంటే ఖచ్చితంగా న్యాయం అనేది ఇంకా బతికుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. వరకు ఏంటి, మీకు దీనిపైన అవగాహన చేయండి. మండల స్థాయి కార్యక్రమం అంటే ఏంటి, కార్యకర్తలందరికీ చంద్రబాబు చేసిన మోసాలు ఏంటి, చంద్రబాబు చెప్పినటువంటి హామీలు ఏంటి, మనం ప్రజలకు ఏం తెలియజేయాలన్నటువంటి అంశాల మీద అవగాహన చేసే కార్యక్రమం ఇది. ఇక్కడ నుంచి కార్యకర్తలు గ్రామ స్థాయికి లేదా వార్డు స్థాయికి వెళ్ళి ప్రజలు చైతన్యం చేసే కార్యక్రమం చేద్దామా? చెప్పరా, చెప్తావా? చేద్దామా? చేద్దామా? చేద్దామా?